రోజున చాలామంది చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. భోగిపళ్ళను రేగిపళ్ళనే భోగిపళ్ళు అని కూడా అంటారు. భోగిపళ్ళు అంటే రేగిపండ్లు, చిల్లర డబ్బులు, అక్షతలు, చిక్కుడుకాయలు, చాక్లెట్స్, చెరుకు ముక్కలు, పువ్వుల రెమ్మలు ఇలా అన్నీ కలిపి భోగిపళ్ళు తయారు చేస్తారు. కొంతమంది అందులో నానబెట్టిన శనగలను కూడా కలుపుతారు. ఈ విధంగా భోగిపళ్ళు పోయటానికి కావలసినవన్నీ రెడీగా పెట్టుకోవాలి. అసలు ఈ భోగిపళ్ళు చిన్నపిల్లలకు ఎందుకు పోయాలో ఇప్పుడు మనం ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సుమేరు పర్వతం మీద ఉన్న బదరికావనంలో శ్రీ మహావిష్ణువు నరనారాయణ రూపాలను దాల్చి ఆ పరమశివుని గూర్చి ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు ఆ భోళాశంకరుడు వారికి ప్రసన్నమై ఎన్నో వరాలను కురిపిస్తాడు. అప్పుడు దేవతలందరూ ఎంతో సంతోషించి వాళ్ళు ఆ బదరికావనంలో బాగా కాసిన రేగిపళ్ళన్నీ తీసుకువచ్చి ఆ మహావిష్ణువుకి రేగిపళ్లతో అభిషేకం చేస్తారు. ఆ అభిషేకానికి పరవశుడైన విష్ణుమూర్తి చిన్న పిల్లవాడిగా మారి చిన్ని కృష్ణుడి రూపంలో దేవతలందరితోటి రేగిపళ్లను పోయించుకుంటాడు. దీనినే మనం సంప్రదాయంగా చిన్న పిల్లలను చిన్ని కృష్ణుడిగా భావించి రేగిపళ్ళు భోగిపళ్ళను పోస్తూ ఉంటాం. భోగిపళ్ళు పోయటం వల్ల చిన్నపిల్లలకు ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. వారికి ఉన్న అనారోగ్యాలన్నీ తొలగిపోయి చాలా సంతోషంగా ఉంటారు. భోగి పండుగ రోజు ఉదయాన్నే భోగి మంటలు వేసి సాయంత్రం చిన్నారులకు భోగిపళ్ళు పోస్తారు. చిన్నపిల్లలకు ఉదయాన్నే నువ్వుల నూనె రాసి తలస్నానం చేయించి కొత్త బట్టలు వేస్తారు. ముందుగా పిల్లల యొక్క తల్లి తండ్రులు భోగిపళ్ళు పోస్తారు. వారిని ఆశీర్వదిస్తారు. ముందుగా తయారు చేసి పెట్టుకుని ఉన్న భోగిపళ్ళను చేతిలో పట్టుకొని 3 సార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో దిష్టి తీసినట్లుగా పిల్లలకు తీసి తిప్పి వారి తల మీద పోస్తారు. ఇంటిలోని పెద్దలు, చుట్టుపక్కల వాళ్ళు భోగిపళ్ళులు పోసి పిల్లలను ఆశీర్వదిస్తారు. ఈ కార్యక్రమం సాయంకాలం సమయంలో సూర్యాస్తమయానికి ముందు చేస్తే చాలా మంచిది. తరువాత పిల్లలకు హారతిని ఇస్తారు. వచ్చిన వారందరికీ ముత్తైదువులకు తాంబూలం ఇస్తారు.
తరువాత భోగి పళ్ళ పాట కూడా పాడతారు.
చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు. పెద్దల దీవెనలెన్నో పూలై, పొద్దున పూజకు కాసిన పళ్ళై. పెద్దల దీవెనలెన్నో పూలై, పొద్దున పూజకు కాసిన పళ్ళై. తళతళలాడి పోతూ తలపై ఎన్నో దొర్లుతాయి. తళతళలాడి పోతూ తలపై ఎన్నో దొర్లుతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు
అంటూ భోగి పళ్ళు పాటలు పాడి పిల్లలకు హారతి ఇచ్చి అందరూ అక్షతలు వేసి వారిని ఆశీర్వదిస్తారు. తరువాత పిల్లలకు తల మీద పోసినటువంటి భోగి పళ్లను ఎవ్వరూ కూడా తినకూడదు, తొక్కకూడదు. వాటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పోయాలి. ఈ విధంగా పిల్లలకు భోగి పండ్లు పోయటం వలన వారికి ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోయి ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారని మన పురాణాల నుంచి వస్తున్న ఆచారం ప్రకారం ఇలా భోగి పండుగ రోజు చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. ఈ వీడియో ఎలా ఉందో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఫ్రీ టైం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.